వదిలేసిన తర్వాత నువ్వు తీసుకోపోతున్నావు అంటే ఇందులో సురేష్ అన్న ఏదో నీకు ఆపద్ధర్మం.
రానా సుధాకర్ అన్న.
తొందరపడతావు ఎందుకు? పూర్తిగా తీసుకోవా? దారి దీనికి మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీసు ముందు నుంచి రావాలి దీనికి.
అందరూ నిలబడుకోండి. చెప్పండి సార్.
ఈ కమ్యూనిటీ హాలు ప్రారంభోత్సవం అంచనా ఇల్లు 30 లక్షలు బాగానే ఉంది. ఇది నిధులు వచ్చి నుడా సాధారణ నిధులు, మనుబోలు గ్రామ పంచాయతీ, మనుబోలు మండలం, 4/9/2023 కట్టారు. ఇది ముస్లింలకు సంబంధించిన. గత వైసీపీ ప్రభుత్వం సర్వేపల్లి నియోజకవర్గాన్ని శాసించి కోట్ల రూపాయల అవినీతి చేసినటువంటి ఆనాటి వైసీపీ నాయకులు వాళ్ళందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా. మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడున్నారు సార్ మీరు? ఏదైతే మన మనుబోలు మండలంలో మండల ఆఫీసు పర్యావరణంలో కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఒకటి భవనాన్ని నిర్మాణం చేస్తున్నారు. ఇది కమ్యూనిటీ హాలా లేదంటే షాదీ మందిరా? ఆనాడు షాదీ మందిర్ అని చెప్పి ముస్లింల ఓట్ల కోసం షాదీ మందిర్ పేరుతో కమ్యూనిటీ హాల్ కట్టారు తెలివిగా. 30 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని ఈడ దారబోసి మరి అది కమ్యూనిటీ హాలా లేదంటే షాదీ మందిరా ఏదనేది తెలుసుకోలేని పరిస్థితుల్లో కనీసం ఓపెనింగ్ కూడా చేయకుండా తాళం వేసి పెట్టున్నారు. అంటే ప్రజల సొమ్ము అంటే మీకు అంత లెక్కలేనితనం. మీరు దోచుకున్నారు, మీరు దాచుకున్నారు, ప్రజలు కట్టే ట్యాక్సుల రూపంలో కట్టిన ప్రతి రూపాయిని కూడా వృధా చేశారు. రాష్ట్రాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు, సర్వేపల్లి నియోజకవర్గాన్ని చూస్తే కాకాణి గోవర్ధన్ రెడ్డి దోచుకున్నాడు. ఆయన అనుచరులు మండలాల్లో శాసించి వాళ్ళ కాంట్రాక్టుల కోసం ఎక్కడ ప్రభుత్వ స్థలాలు వాళ్ళు దోచిన విధంగా ఎక్కడ పడితే ఆక్రమణలు చేసి కాంట్రాక్టుల కోసం భవనాలు నిర్మించుకొని ఉపయోగం లేకుండా ప్రజాధనాన్ని వృధా చేస్తారా? అదేనా మీరు చేసింది? కూటమిలో మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం నుంచి ఏదైతే ముస్లింల కోసం మనుబోలు మండలంలో షాదీ మందిర్ నిర్మించేదానికి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఒక వినతి పత్రాన్ని ఇచ్చి వాళ్ళకి సపరేట్గా అన్ని విధాల వసతులు ఉండే విధంగా, వాళ్ళు ఆర్భాటంగా పెళ్ళిళ్ళు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అనుకువగా ఉండే విధంగా ఒక స్థలాన్ని కేటాయించి అక్కడ కట్టించాలని చెప్పి మేము కూడా కోరతాం. వాళ్ళకి నిర్మించే విధంగా మేము ముందుగా ప్రపోజల్ పెడతాం. ఏదైతే మండల పరిధిలో వాళ్ళు తప్పెట్ల తాళాలతో ఊరేగింపుతో గుర్రం ద్వారా కళ్యాణం చేసుకోవాలని అంటే ఎటు రావాలా? పక్కన చూస్తే ప్రభుత్వానికి సంబంధించినటువంటి మండల office, MPDO office, MRO office, ఇటు చూస్తే వ్యవసాయ అధికారి కార్యాలయము. ఈ మధ్యలో ఎవరైనా షాదీ మందిర్ కట్టి అటు ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, ఇటు పెళ్ళిళ్ళకి సంబంధించి కావచ్చు, ఇబ్బంది పెట్టేదానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఎలా నిర్మిస్తారు? ఏం అంత మాత్రం జ్ఞానం లేదా మీకు?
నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ప్రజాధనాన్ని వృధా చేశారు కాబట్టే మీకు డిపాజిట్లు కూడా లేకుండా ఓడించి ఇంటికి పంపించారు. అయినా సరే ఇంకా మానుకోకుండా మీ యొక్క చేతి వాటాన్ని ప్రదర్శిస్తున్నారు. మీ చేతి వాటాన్ని ఎక్కడ ప్రదర్శిస్తున్నాడో అక్కడల్లా కూడా మేము ఇరిసి మడిసి మడతేసి మంచం కింద పెట్టేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ఈ మనుబోలు మండలంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కావచ్చు, భవనాలు కావచ్చు, అవినీతి అక్రమాలతో ఎక్కడెక్కడ నిర్మాణం చేశారో అవన్నీ కూడా బయటికి తీసి మీ అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు క్షుణ్ణంగా వివరించి రాబోయే రోజుల్లో ఇంకా వైసీపీ అనేది లేకుండా గ్రామాలలో చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.